Good morning friends, I'm Sharma from Best Luck Trade. Best Luck Trade ఈరోజు ముందుగా మీకోసం ఎక్సలెంట్ ట్రేడ్ అందించబోతాను ఫ్రెండ్స్. బ్యూటిఫుల్ ట్రేడ్ని లాభాలు అందిపుచ్చుకోండి friends. Best luck trade plan చేసింది అంటే పక్కాగా అయి తీరుతుంది, మీకు అందరికీ తెలుసు. వాళ్ళ డాక్యుమెంట్స్ ఉన్నాయి. సో మీరు నాతో పాటు జర్నీ చేయాలనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు నాతో పాటు ఈ ట్రేడ్లో జర్నీ తీసుకోవచ్చు. లాట్ సైజు మనం ఎప్పుడూ పెట్టుకున్నట్టే తెలుసు కదా, 22 సైజ్, 22 లాట్ సైజ్ మనం ప్లాన్ చేస్తాం ఇందులో. సో ఇక్కడ ఫండ్ అవైలబిలిటీ మినిమం $1000 మీకు మినిమం మెయింటైన్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఇందులో. సో మనం తీసుకుపోయే లాట్లు కూడా మినిమం 2 to 4 LADS ఉంటాయి. ఈ 2 to 4 లాట్స్ని ఎక్కడెక్కడ తీసుకోవాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలనేది ముందుగా ప్లాన్ చేసుకుంటుంది. బెస్ట్ లక్ ట్రేడ్ ప్లాన్ చేసింది అంటే with all technical tools and also momentum and also data and also market న్యూస్ని బేస్ చేసుకొని అన్ని రంగరించి ఒక స్ట్రాటజీ తయారు చేసి ఎప్పటికప్పుడు మొమెంటమ్ని బేస్ చేసుకొని లెవెల్స్ని ప్లాన్ చేసుకుంటుంది friends. Based on that you can also journey with me to hold huge profits. Yes friends, మీరు కరెక్ట్గానే వింటున్నారు. ఎక్సలెంట్ ప్రాఫిట్స్ని మీ జేబులో వేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. నా పర్టికులర్స్లోకి వెళ్ళిపోదాం. బెస్ట్ లక్ ట్రేడ్ ప్లాన్ చేసినట్లుగా ఈ ట్రేడ్ని Solana USD Delta Exchange India Best Luck Trade వారి యొక్క రెఫరల్ లింక్ ద్వారా మీరు అకౌంట్ ఓపెన్ చేసుకొని ఈ ట్రేడ్లోకి ఎంట్రీ తీసుకోండి ఫ్రెండ్స్. $1000 డిపాజిట్ చేసి ట్రేడ్లోకి వచ్చేయండి. నాతో పాటుగా జర్నీ చేయండి. వచ్చే ముందు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకోండి friends. Yes, best luck trade అందించే ఫస్ట్ లెవెల్ 213 2 నా రైట్ now 217లో నడుస్తుంది ట్రేడు. 213లో మీరు ముందు ఇమ్మీడియట్గా బై చేసుకోవచ్చు. ఒక్కసారి క్యాలిక్యులేట్ చేసి చూద్దాము. 22 లాట్ సైజుకి 213 ఎంట్రీకి ఎంత తీసుకుంటున్నాడో తెలుసా? Less than $50 friends, less than $50. Target మనం ఫిక్స్ చేసేది 2 to 5. ఎంత వస్తుంది ఫ్రెండ్స్? $260. 250 వేసుకోండి పోనీ, $250, 1:5. రూపాయికి 5 రూపాయలు ఎవడిస్తాడు ఫ్రెండ్స్ మార్కెట్లో డబ్బులు మనకి? సబ్జెక్ట్ తెలిసి ఉండాలి, తెలిసిన వాళ్ళతో జర్నీ చేయాలి. అది ఒక బెస్ట్ లక్ ట్రేడ్తో మాత్రమే సాధ్యం. మరొకసారి ప్రూవెన్ డాక్యుమెంట్ ఇవ్వబోతుంది బెస్ట్ లక్ ట్రేడ్. మరో లెవెల్ కూడా ప్లాన్ చేస్తుంది ఫ్రెండ్స్, 209, 209 are 210. 210లో తీసుకుంటే సేమ్ టార్గెట్ 225, ప్రాఫిట్ వచ్చేసి $330, ఇన్వెస్ట్మెంట్ $50. 230 నుంచి 210కి $3 మైనస్ అవుతుంది కదా, మరి దానికి వచ్చే మైనస్ ఎంత? ఎస్, 213 పెట్టుకొని ఇక్కడ మనకి 210 వెళ్ళిపోయింది అనుకుంటే మైనస్ వచ్చేసి $66 మైనస్ చూపిస్తుంది. అంటే ఈ $66 వర్త్ ఫండ్ మీ దగ్గర అవైలబుల్ ఉండాలి. సో దాని ప్రకారం మీరు ఫండ్ అవైలబుల్ చేసుకోండి. 213 అండ్ 209 లెవెల్స్లో ప్లాన్ చేసుకోండి. ఫండ్ మా దగ్గర సమృద్ధిగా ఉంది, మాకేమి ఇబ్బంది లేదు, 215 నుంచి రిటర్న్ అయితే మాకు ఛాన్స్ పోతుంది కదా అనుకునే వాళ్ళు నో ప్రాబ్లం. 215లో తీసుకుంటే $110ని మీరు హోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది కిందకి. ఎందుకంటే కిందకి వెళ్ళినప్పుడు ఈ మైనస్ని కవర్ అవ్వాలి కాబట్టి 215 నుంచి కూడా మీరు ట్రేడ్ ప్లాన్ చేసుకోవచ్చు. From here minimum 3 to 4 lots మీరు ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. దీని టార్గెట్ వచ్చేసి 225 to 227. Excellent profits మీకు minimum more than minimum $300 and more than $300 to $500, more than 300 up to $500 you can gain in this trade. $500 friends, అంతకంటే కూడా ఎక్కువ వస్తాయి. నేను చెప్తోంది సింగిల్ లాట్ are 2 లాట్స్కి. మీరు కనుక 4 లాట్స్ ప్లాన్ చేసుకున్నట్లయితే మినిమంలో మినిమం $500 to $500 మీరు ఎర్న్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం $800 కూడా మీరు సంపాదించుకోవచ్చు ఈ ట్రేడ్లో. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి కనుక పడిపోతే స్టాప్ లాస్ ఏమిటి, మా పరిస్థితి ఏమిటి, మా ఫండ్ ఏమిటి అని మీ క్వశ్చన్ ఉంటుంది. ఎస్, Best Lucktrade దాన్ని కూడా సిద్ధంగా ఉంచుకొని స్టాప్ లాస్ 105 ఫ్రెండ్స్. మరి అక్కడ వరకు వెళ్ళిపోతే మొత్తం బొక్కవారమే కదా అంటారు. ఎస్, కానీ Best Lucktrade ఎప్పుడు కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. Best Lucktrade stop loss పెడుతుంది, కానీ హిట్ అయింది అవ్వబోతోందని తెలిసిన వెంటనే రిట్రేస్మెంట్ అనే పద్ధతిలో మీకు లాస్ రాకుండా గోడ దూకే వ్యవహారంలాగా no loss no gain or very minimal ప్రాఫిట్తో బయటికి వచ్చేస్తుంది friends. This is the speciality of Best Luck Trade. So మీ జర్నీని బెస్ట్ లక్ ట్రేడ్తో చేయాలి అనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్ సర్కిల్లో ప్రమోట్ చేసి మరింత మంది సబ్స్క్రైబర్స్ని పెంచే విధంగా చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ పెరిగితేనే ట్రేడ్స్ పెరుగుతాయి, లెవెల్స్ ఎగ్జిక్యూట్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. దాచుకుంటే లెవెల్స్ పెరగవు, జనాలు ట్రేడ్ చేయరు, ట్రేడ్లోకి ఎంట్రీలు తీసుకోరు, up and down movements జరగవు friends. So number of persons ట్రేడ్లోకి entry ఇవ్వాలి, అప్పుడు మాత్రమే ట్రేడ్ మూమెంటం జరుగుతుంది.
ఎక్కువ వాల్యూమ్స్ పడితేనే మనకి మంచి ప్రాఫిట్స్ వస్తాయి ఫ్రెండ్స్. కాబట్టి దీన్ని జనాల్లోకి తీసుకెళ్ళండి ఛానల్ని, మరింత మంది సబ్స్క్రైబర్స్ని పెంచే విధంగా మీరు చూడండి. మరిన్ని మరిన్ని ట్రేడ్స్, ఎక్సలెంట్ ట్రేడ్స్ అందించే దిశలో Best Lucktrade ఎప్పుడూ మీ ముందుంటుందని మరోసారి తెలియజేస్తూ మీ ఈ ట్రేడ్ని ముందుగా మీకు ప్రజెంట్ చేస్తుంది మీ Sharma from Best Lucktrade. Bye.